Hey hi guys, welcome to my minivlog. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ మస్కట్ లో godari pilla. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను గాయస్. మీరు ఎలా ఉన్నారా ఏ కామెంట్లో చెప్పేయండి. ఈరోజు వచ్చేసి అయితే నేను మా మమ్మీతో కలిసి బయటికి వెళ్తున్నాను అనమాట. వర్క్ అయిపోయిన వెంటనే చిన్న పని మీద మా మామ బయటికి వెళ్తుంటే నేను కూడా వస్తా అంటే తీసుకెళ్తున్నారు. మేము ఉండే ఏరియా వచ్చేసి గుబ్రా అని చెప్పాను కదా. గుబ్రా నుంచి అయితే మేము ఇప్పుడు వెళ్ళే ఏరియా ఏంటంటే అల్క్వేర్ అనమాట. ఈ మధ్య దారిలో అయితే చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి అనమాట. ఒమాన్ అవెన్యూస్ మాల్ అని ఉంటుంది, మళ్ళా మస్కెట్ మాల్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ వచ్చేసి మళ్ళీ రమేష్ షాపింగ్ మాల్ అనేది కూడా ఉంది. ఇందులో డ్రెస్సెస్ దగ్గర నుంచి కాస్మెటిక్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము అల్క్వేర్కి వెళ్తున్నామని చెప్పాను కదా. ఏ పని మీద వెళ్తున్నాను ఏంటన్నది కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే చెప్తాను. ఇలా వెళ్తుండగా నేను ఒక నలుగురు ఐదుగురిని అయితే చూశాను అనమాట. ఇక్కడ వాళ్ళని అయితే బల్దియా వర్క్ చేసే వాళ్ళు అంటారనమాట. మన ఇంటి దగ్గర మున్సిపాలిటీ ఎలాగో క్లీనింగ్ చేసేవాళ్ళు, ఇక్కడ వాళ్ళని కూడా బల్దియా అని పిలుస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. 4:30 అంటే ఇంటి దగ్గర టైం వచ్చేసి మ్యాక్సిమం 6 అవుతుంది. కానీ ఇంకా మాకు ఎండ ఎలా ఉందంటే ఒక 30 డిగ్రీస్ బాగా ఎక్కువ ఉందన్నమాట ఎండ. ఇంకా మేము కార్లో ఉండి ఏసీ వేసుకున్న మాకింత అలా ఉంది. కానీ వాళ్ళు ఈ టైంలో కూడా పొద్దున్నుంచి ఎండ. ఇక్కడ అన్ని కొండలే కాబట్టి చూసారు కదా కొండలు ఎంత అలా ఉన్నాయో చూడండి ఒకసారి. ఇక్కడ అన్ని కొండలే కాబట్టి మాకు అంటే గాలి కూడా అంత వేయదన్నమాట, ఎక్కువ ఎండే ఉంటుంది. ఒక్కసారి మీకు వెలుగు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. నేను ఇది వచ్చేసి 4:30 తీసాను. మనం 4:30 అంటే కొంచెం మన సైడ్ చల్లదనంగా ఉంటుంది. కానీ ఇక్కడ చూసారు కదా ఎంత ఎండగా ఉందో. కానీ ఆ ఎండలో కూడా పాపం వాళ్ళు అంత కష్టపడుతున్నారు. మనము ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇక్కడ పనిచేసే వాళ్ళ వాల్యూ తెలియదు అనమాట. ఫస్ట్లో నేను కూడా అంతే, మా అమ్మ కోసం నాకు అసలు ఆమె కోసం వాల్యూ తెలిసేది కాదు. బట్ వన్స్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత, నేను వర్క్లో జాయిన్ అయిన తర్వాత, నేను పడ్డ స్ట్రగుల్స్ తర్వాత ఏంటి ఇక్కడ ఏంటి అన్నది ప్రతి ఒక్కటి తెలిసింది. నాకు మా పేరెంట్స్ ఉన్నారు, మా మామ ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్తో నేను బాగానే ఉన్నా. కానీ ఎవ్వరూ సపోర్ట్ లేకుండా ఓన్లీ ఏజెంట్ ద్వారా వచ్చిన వాళ్ళు అయితే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు కూడా తెలుసు. న్యూస్ చూస్తే తెలుస్తుంది. చాలా అంటే చాలా కష్టం. ఇంకా అందుకే ఇక్కడికి వచ్చే వాళ్ళు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇంకా దీని కంటిన్యూ వీడియోస్ వస్తే చూసేయండి. Bye guys.